సాహసోపేత పర్యాటక కార్యకలాపాలకు ఆంధ్రప్రదేశ్ రిజిస్ట్రేషన్, రెన్యువల్ మరియు ఆపరేషనల్ మార్గదర్శకాలు 2025 ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఆంధ్రప్రదేశ్ యొక్క వైవిధ్యమైన సహజ ప్రకృతి దృశ్యం, దాని పొడవైన తీర ప్రాంతం, నదులు, బ్యాక్ వాటర్స్ మరియు వైవిధ్యమైన భూభాగాలతో సహా జలక్రీడలు, ట్రెక్కింగ్, పారాగ్లైడింగ్ మరియు రివర్ రాఫ్టింగ్ వంటి సాహస పర్యాటక కార్యకలాపాలకు అపారమైన అవకాశాలు అందిస్తుంది. ఈ అవకాశాలను నిర్మాణాత్మకంగా మరియు స్థిరమైన పద్ధతిలో ఉపయోగించుకోవటానికి ప్రభుత్వం ఈ అధికారిక మార్గదర్శకాలను రూపొందించిందని చెప్పేసి మనం చేస్తాము. ఈ గేమ్స్ అన్నింటినీ కూడా డెవలప్ చేయటానికి నేషనల్ లెవెల్లో ఉన్న మంచి సంస్థల్ని, అంటే అనుభవం చక్కగా నిర్వహించగలగాలి. ఎందుకంటే రేపటి రోజున అనుభవం లేని వాళ్ళు వచ్చి దాంట్లో ఏదన్నా జరగరాని జరిగితే బాధపడాల్సింది మనమే. కాబట్టి ఎక్స్పీరియన్స్, ఈ స్పోర్ట్స్లో ఎక్స్పీరియన్స్ ఉన్న సంస్థల్ని ఎంపిక చేసి వారిని మన రాష్ట్రానికి ఆహ్వానించాలనే ఆలోచన కూడా ముఖ్యమంత్రి గారు చేశారని చెప్పేసి, చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.